Hello hi friends, welcome to my channel. ఇది ఇవేంటో మీకు తెలుసా? ఇవి దోసకాయ ఒరుగులు అంటారు వీటిని. దోసకాయల్ని ఎండబెడితే ఇలా అవుతాయి. ఇలా ఒక దోసకాయని రౌండ్గా లేదా నిలువు చెక్కలుగా చేసి ఎండబెడితే ఇలా అవుతాయి. వీటిని సన్ సన్నగా కట్ చేసుకోవాలి, చిన్నగా. ఇలా ఈ సైజులో అయితే సరిపోతుంది. వీటిని కర్రీ చేసుకుంటానికి ముందు ఒక ఫైవ్ మినిట్స్ అలా నీళ్ళలో నానబెట్టాలి, తొందరగా ఉడకడానికి. ఏమన్నా డస్ట్ ఎండబెట్టినప్పుడు ఏమైనా డస్ట్ పడ్డా కూడా అది పోతుందన్నమాట. వీటిని అలా ఫైవ్ మినిట్స్ వదిలిపెట్టిన తర్వాత కర్రీకి సరిపడు ఆనియన్స్, పచ్చిమిర్చి తీసుకొని కట్ చేసి తాలింపు చేసుకోవాలి. ఈ వీటిని ఇప్పుడు చిన్నగా నీళ్ళలో నుంచి పిండి అలా వేసుకోవాలి. రొటీన్ లాగానే చేసుకోవచ్చు అన్నమాట కర్రీ. అలా మొత్తం వేసి కలిపి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అలా మూత పెట్టుకుంటే అవి ఉడికిపోతాయి. ఈ కర్రీ చాలా బాగుంటుందన్నమాట. ఇందులోకి ఇంకా ఎండుమిర్చి లేదా కబాబులు వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. Curry five days three six days ఉంటుందన్నమాట. కాస్త పసుపు తీసుకొని మొత్తం కలుపుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అలా ఒక మళ్ళీ ఫైవ్ మినిట్స్ అలా ఉడికించుకోవాలి. మనం ఏ కూరగాయలైనా కూడా ఎక్కువ ఇంట్లో ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా ఎండబెడితే చాలా బాగుంటుంది. దానికి సరిపడి కొంచెం కారం తీసుకోవాలి. అలా మొత్తం కలుపుకొని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అలా ఉడికించుకోవాలి. అందులో కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి, అవి ఉడకడానికి అనమాట. అవి ఉడి అలా ఉడికిన తర్వాత మీకు ఇందులోకి నచ్చితే కబాబులైనా లేదా ఎండు ఎండు చేపలైనా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఎండు చేపలు తీసుకున్నా, చాలా బాగుంటుందన్నమాట ఈ కాంబినేషన్. ఎండు చేపలు ఈ దోసకాయ ఒరుగుల కర్రీ సూపర్గా ఉంటుంది. అలా ఫైనల్ అలా ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఉడికించిన తర్వాత ధనియాల పౌడర్ కాస్త కొత్తిమీర తీసుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఈజీగా మనం సింపుల్గా చేసుకోవచ్చు దోసకాయ ఒరుగుల కర్రీ. నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. చపాతీలోకైనా చాలా బాగుంటుంది.